హాయ్ ఆల్, ప్రీవియస్ షార్ట్కి కంటిన్యూషన్ అనమాట. మేమైతే మంగళగిరి అయితే వెళ్తున్నాము. మా మామయ్య వాళ్ళ తమ్ముడు వాళ్ళు అయితే ఉంటారు. అదిగోండి రిచి హోమ్ ఫుడ్స్ ఉంది కదా, అదే అనమాట వాళ్ళ షాప్. పక్కన అపార్ట్మెంట్లో అయితే ఉంటారు. ఇంకా అక్కడికైతే వెళ్ళిపోయి ఫస్ట్ అప్పటికే టైం అయితే టూ అయిపోతుందని చెప్పి ఫస్ట్ పిల్లలిద్దరికైతే అన్నం అయితే పెట్టేశాను బిర్యానీ చికెన్తో. తర్వాత నేను మా హస్బెండ్ అత్తయ్య మావయ్య కూడా అయితే లంచ్ అయితే చేసాము. బిర్యానీ, చికెన్ ఫ్రై, గోంగూర చికెన్, పెరుగు చట్నీ, ఇంకా షాప్లో థమ్స్అప్ బాటిల్ కూడా ఒకటైతే తీసుకుని మంచిగా లంచ్ అయితే ఎంజాయ్ చేసాము. చిన్నత్తయ్య గారు వాళ్ళ ఇంట్లో అయితే మేకపిల్ల ఉంది.
వాళ్ళ ఇంటి దగ్గర అయితే మేకపిల్ల అయితే ఉందన్నమాట.
అది పుట్టి మేము వెళ్ళిన రోజుకైతే ఫోర్ డేస్ అంట.
ఇంకా ఆ మేకపిల్లతో అయితే మా చిన్నోడు చాలా బాగా అయితే ఎంజాయ్ చేశాడు.
మా చిన్న ఆయన అయితే దాన్ని ఎత్తుకొని చాలా బాగా అయితే ఎంజాయ్ చేశాడు.
చక్కగా దాన్ని అయితే ఎత్తుకుంటున్నాడు అనమాట.
అసలు కింద పెట్టట్లేదు అనమాట, ఎత్తుకునే ఉంటున్నాడు, ఎవరికి ఇవ్వట్లేదు ఎత్తుకోవడానికైతే.
అది పుట్టి అప్పటికి ఫోర్ డేసే. ఇంకా చక్కగా దాంతో అయితే మంచిగా ఆడుకుంటూ ఉన్నాడు.
ఇంకా రెస్టారెంట్లో నుంచి పక్కనే అపార్ట్మెంట్లోనే ఉంటారు.
పక్కనే కదా అపార్ట్మెంట్, ఇంక వాళ్ళ ఇంటికైతే వెళ్ళిపోయాము.
ఇంకా అక్కడికైతే వెళ్ళిపోయి కొంచెం సేపు అయితే రిలాక్స్ అయ్యామన్నమాట.
షాప్లో కొంచెం సేపు అయితే ఉండి ఇంటికి వచ్చినా కూడా దాన్ని అసలు పడుకోనివ్వట్లేదు అనమాట.
అందరం అయితే పడుకొని మీల్స్ అవన్నీ అయితే అమ్ముతారు, స్నాక్స్ కూడా అయితే అమ్ముతారు అనమాట రెస్టారెంట్లో అయితే.
తన వెనకాల తిరుగుతూ అలా ఆడుకుంటూ ఉన్నాడు. మా హస్బెండ్ అయితే కూర్చొని ఫోన్ మాట్లాడుతూ ఉంటే తన మీదకైతే ఎక్కేస్తుంది అనమాట, తను అలా బుజ్జగించాలని చెప్పి.
ఇంకా మేమైతే ఇంటికి వచ్చేసి ఆ మేకపిల్లతో అయితే పిల్లలు ఆడుకుంటున్నారు. మా హస్బెండ్ అయితే కూర్చుని ఫోన్ మాట్లాడుతుంటే మీద మీదకి మేకపిల్ల అయితే మాత్రం చాలా క్యూట్గా చాలా బాగుందనమాట.
మేకపిల్ల అయితే క్యూట్గా చాలా బాగుందనమాట.
తర్వాత ఏం చేసాం ఏంటనేది నెక్స్ట్ మినీ వ్లాగ్ కోసం అయితే వెయిట్ చేయండి.
అంతే అనమాట ఈ వీడియో. దీని తర్వాత ఏం చేసాము, ఎక్కడికి వెళ్ళాము అనేది నెక్స్ట్ పార్ట్ కోసం అయితే వెయిట్ చేయండి.
అంతవరకు మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
అంతవరకు మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
Okay, bye friends.
Okay, bye friends.